హలో ఫ్రెండ్స్, మన పల్నాడు జిల్లాలోనే బిగ్గెస్ట్ ఫెస్టివల్ అయిన కోటప్పకొండ తిరునాళ్ళకి అయితే వెళ్ళబోతున్నాము. ప్రజెంట్ అయితే చిలకలూరుపేటలో ఉన్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కోటప్పకొండ తిరునాళ్ళు అనేది మనం నైట్ పూటే చూడాలా, ఎందుకంటే ఎత్తైన ప్రభలు వంద అడుగుల పైనే ఉంటాయి. సో ఆ వెలుతురికి మనకి ఆ ప్రభలు అనేవి బాగా కనపడతాయి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను.
ఇప్పుడు నేనైతే చిలకలూరుపేట నుంచి నర్సాపేట వెళ్లే రోడ్లోనైతే ఉన్నాను. సో ఇక్కడ చూడండి, ఈ వైన్ షాప్ దగ్గర ఎంతమంది జనం ఉన్నారో. నేను ఈ వైన్స్ గురించి ఎందుకు చెప్తున్నాను అనేది వెళ్తూ మాట్లాడుకుందాము. మీరు చూస్తున్న హైవే బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది చిలకలూరుపేట నుంచి నర్సాపేట వెళ్లే రోడ్ లో ఉన్న బ్రిడ్జ్ అండి. ఇందాక చెప్పాను కదా వైన్స్, ఆ వైన్స్ లో మందు తీసుకొని వీళ్ళైతే ఫుల్ గా తాగి ఎలా బండిస్తున్నారో చూడండి. బళ్ళు రోడ్ సైడే సిట్టింగ్ చేసి మరీ కూర్చొని తాగుతున్నారు. నేను వాళ్ళ గురించి బ్యాడ్ గా చెప్పట్లేదండి, ఇలా ఉంటది పరిస్థితి. లేడీస్ ఎవరైనా వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పడానికి కోసమే నేను ఈ మాట అయితే చెప్తున్నాను. అండ్ ఈ వీడియో చూడటం వల్ల కోటప్పకొండ తిరునాళ్ళ మీద పూర్తి అవగాహన అయితే వస్తుంది. వీడియో చివరి వరకు చూసి మీకెలా అనిపించిందో కామెంట్, అలాగే లైక్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక మెయిన్ మ్యాటర్ లోకి అయితే వెళ్ళిపోదాము. గత వీడియో చూసుకుంటే కోటప్పకొండ తిరునాళ్ళలో మార్నింగ్ టైం ప్రభలు వచ్చినట్టు ఒక వీడియో తీసి పెట్టాను. సో అప్పుడైతే కోటప్పకొండకి చిలకలూరుపేట పురుషోత్తపట్నం మీద గుండగా వెళ్ళాను. ఇప్పుడు ఆ రోడ్డు అయితే బాగా ఫుల్ ట్రాఫిక్ లో ఉంది. సో అందుకే మేమైతే ఈ షార్ట్ కట్ లోనైతే వెళ్తున్నాము. మేమే కాదు, ఆర్టీసీ బస్సులు, కార్లు అన్ని ఈ రోడ్ లోనే వెళ్తున్నాయి కోటప్పకొండ తిరునాళ్ళకి. మీరు చూస్తున్నట్టయితే దుమ్ము చూడండి ఎలా లెగుస్తుందో బళ్ళు పోయేటప్పుడు. దాదాపుగా ఒక ఏడు కిలోమీటర్ల నుంచి ఎనిమిది కిలోమీటర్ల వరకు మేము ఇదే రోడ్ లో ప్రయాణం అయితే చేయాలి. ఈ ప్రయాణంలోనే మా మీద దుమ్ము విపరీతంగా పడుతుంది. ఇంకా ఇది వన్ వే రోడ్ అండి. యాక్చువల్ గా ఈ రోడ్ లో ఎవరు వెళ్ళరు. ఇలాంటి దుమ్ము గాని మనం పీల్చామంటే అరవై సంవత్సరాలు బతకాల్సిన వాళ్ళం నలభై సంవత్సరాలే బతుకుతాము. ఈ ప్రాబ్లం ఇప్పటి నుంచి కాదండి, గత మూడు నాలుగేళ్ల నుంచి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటానే ఉన్నాము. చిలకలూరుపేట మీద గుండగా ఎవరైతే కోటప్పకొండ తిరునాళ్ళకి రావాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఇబ్బంది పడతానే ఉన్నారు. మీరు చూస్తున్నట్టయితే దూరంగా ఒక పెద్ద పెద్ద లైట్లు కనిపిస్తుంది కదా, అదేనండి తిరునాళ. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. ఈ ట్రాఫిక్ దాదాపుగా మూడున్నర కిలోమీటర్లు అయితే ఉంటది వరుసగా. ఈ గుంపులో మన బండి గాని ఆగిపోయిందంటే ఇంకంతే సంగతి. మీకు దూరంగా లైట్లు కనపడుతున్నాయి కదా, అదేనండి కోటప్పకొండ తిరునాళ్ళ ప్రభలు. కానీ అవి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తాయి మీకు, కానీ అవి చాలా దూరంలో ఉన్నాయి. సో ఈ వ్యూ చూడండి, అన్ని ప్రభలు అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మీకు. నేను దాదాపుగా ప్రభలకి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నాను. సో ఈ సంవత్సరం కొత్తగా ఇలా పార్కింగ్ ఏరియా పెట్టారండి, ఇది నాకు బాగా నచ్చింది. ఇలానే ప్రతి సంవత్సరం మెయింటైన్ చేస్తే ఇంకా బాగుంటది. కానీ వీళ్ళు పార్కింగ్ ఏరియాలోనే సిట్టింగ్ చేసి ముందు అవుతున్నారండి, ఇది ఒకటి నచ్చలేదు నాకు. మీకు వీడియోలో ప్రభలు ఎలా కనపడుతున్నాయో నాకైతే తెలియట్లేదు, కానీ లైవ్ లో మాత్రం కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇక మనం ప్రభలు చూస్తూ ఉండాలంటే ఇలాంటి చెట్లు దాటుకుని పోతా ఉండాలా. నేనైతే ఇంటికాడ ఏం తినరాలేదండి, నాకైతే ఆకలి అవుతుందని చెప్పేసి అక్కడ అన్నదానం పెడితే అన్నదానం అయితే తిన్నాను. చల్లో వచ్చిన నేను కాసేపు అక్కడ చలిమంట కాగి ఫస్ట్ ప్రభ దగ్గరికి అయితే వెళ్ళాను.
ఈ ప్రభ వచ్చేసి యలమంద ఊరు టీడీపీ ప్రభ అండి. ఇది వచ్చేసి ఉప్పలపాడు జనసేన పార్టీ ప్రభ అండి. జనసేన పార్టీ ప్రభల్లో కల్లా ఇదే ఒక పెద్ద ప్రభ. ఇది వచ్చేసి గోనపూడి వైఎస్ఆర్సీపీ ప్రభ అండి. ఇది గత రెండు సంవత్సరాల నుంచి అయితే ఈ ప్రభ కడుతున్నారు. గత ఏడాది ఈ ప్రభనైతే కాల్ చేశారు. అండ్ ఈ ప్రభ దగ్గర ఉన్నంత పోలీసులు ఏ ప్రభ దగ్గర అయితే లేరండి. దానికి గల కారణం ఈ ప్రభను కూడా పోయినసారి కాల్ చేసినట్టు ఈసారి కూడా కాల్ చేస్తారేమో అని. ప్రభలన్నీ పక్క పక్కనే ఉంటాయండి, కానీ దాని చుట్టూరు కవర్ చేయడం చాలా టైం పడుతుంది. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ తిరునాళ్ళలో ఇలాంటి గొడవలు కూడా కామనే అండి. ఎలా తన్నుకుంటున్నారో ఒక్కసారి చూడండి. ఇలాంటి గందరగోళంలో ప్రాణం పోయినా ఎవరు పట్టించుకోరండి. సో మనం నెక్స్ట్ ప్రభ ఏంటో చూద్దాము. ఇది వచ్చేసి చింతలపాలెం ప్రభ అండి. ఇది ఒక టీడీపీ ప్రభ అండి. ఈ ప్రభ దాదాపుగా ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి అయితే కడుతున్నారు. ఈ ప్రభలన్నిటికీ వెనకమాల జనరేటర్లు, ఎలక్ట్రిక్ మిషన్లు అయితే రన్ అవుతూనే ఉంటాయి ఎనీ టైము. ఇది వచ్చేసి గంగన్నపాలెం టీడీపీ ప్రభ అండి. వీళ్ళైతే గత ఆరు సంవత్సరాల నుంచి అయితే కోటప్పకొండ తిరునాళ్ళకి ప్రభలైతే కడుతున్నారు. ఇది వచ్చేసి కమ్మవారిపాలెం టీడీపీ ప్రభ అండి. వీళ్ళు కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రభలు కడుతూనే ఉన్నారు తిరునాళ్ళకి. నెక్స్ట్ ఈ ప్రభ వచ్చేసి గోవిందాపురం తెలుగుదేశం పార్టీ ప్రభ అండి. వీళ్ళు కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రభలు కడుతూనే ఉన్నారు తిరునాళ్ళకి. ఇది వచ్చేసి కోమట నేనివారిపాలెం తెలుగుదేశం పార్టీ ప్రభ అండి. వీళ్ళు కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రభలు కడుతూనే ఉన్నారు తిరునాళ్ళకి. ఇది వచ్చేసి ఎడవల్లి తెలుగుదేశం పార్టీ ప్రభ అండి. ఇది వచ్చేసి బొప్పూడి తెలుగుదేశం పార్టీ ప్రభ అండి. ఇది కూడా బొప్పూడి ప్రభనండి, కానీ ఇది ఏ పార్టీకి సంబంధం లేదు, ఓన్లీ గ్రామ ప్రభ. ఇది వచ్చేసి బైరాపురం పురుషోత్తపట్నం జనసేన పార్టీ ప్రభ అండి, చిలకలూరుపేట. ఇది కూడా జనసేన పార్టీ ప్రభేనండి, చిన్నతోటి వారి ప్రభ, చిలకలూరుపేట, పురుషోత్తపట్నం. అండి ఈ ప్రభ వచ్చేసి గంగనపాలెం ప్రభ అండి. ఈ ప్రభ ఎటువంటి పార్టీలకు సంబంధం లేదు. ఇది వచ్చేసి చిలకలూరుపేట పురుషోత్తపట్నం నాయుళ్ళు ప్రభ, అంటే జనసేన పార్టీ ప్రభ అన్నమాట. అండ్ ఈ ప్రభ వచ్చేసి చిలకలూరుపేట పురుషోత్తపట్నం యాదవుల ప్రభ అండి. ఈ ప్రభ ఎటువంటి పార్టీలకు సంబంధం లేదు, ఓన్లీ యాదవ కులస్తులకు సంబంధించిన ప్రభ. ఇది చిలకలూరుపేట పురుషోత్తపట్నం గ్రామ ప్రభ. ఇది వచ్చేసి జనసేన పార్టీ ప్రభ అండి. ఇది వచ్చేసి చిలకలూరుపేట పురుషోత్తపట్నం పెద్ద యాదవ రాజుల ప్రభ అండి. ఇది వచ్చేసి కాకాని ప్రభ అండి. ఇది కూడా గ్రామ ప్రభే. ఇది వచ్చేసి కాకాని ప్రభ, ఇది గ్రామ ప్రభ. ఈ ప్రభకి పార్టీలకి ఎటువంటి సంబంధం లేదు. ఇక ఓవరాల్ గా అయిపోగొట్టుకుని మేమైతే ఇంటికి బయలుదేరామండి. ఇంటికి బయలుదేరినప్పుడు కూడా అదే దుమ్ములో అదే రోడ్డులో చిలకలూరుపేట చేరుకున్నాక అందరూ హైవే మీద బళ్ళాపి దుమ్మునైతే దులుపుకుంటున్నారు. మేమైతే రాత్రి నైన్ థర్టీకి వెళ్ళాము, అలాగే మార్నింగ్ టూ థర్టీకి అయితే వచ్చాము. ఒక్కసారి నా ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో.
సో చూసారు కదా ఎన్ని ప్రభలు అయితే ఉన్నాయో అన్ని ప్రభలు ఆల్మోస్ట్ చూపించాలని అనుకుంటున్నాను.
ఇకపోతే కోటప్పకొండ దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యే పాటికి నా ఫేస్ అయితే ఇలా అయిపోయింది. మొహం నిండా దుమ్ము, నా బండి, నా బట్టలు, నా హెయిర్ మొత్తం దుమ్మే. దానికి గల కారణం ఏంటంటే రోడ్డు అనేది సరిగా లేదు, మొత్తం మట్టి రోడ్లే. ఇంకోటి ఏంటంటే ట్రాఫిక్ కూడా హెవీగా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాను. మొత్తానికి వీడియో అయితే కంప్లీట్ చేసేసాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.